హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి ప్రకృతి ఆస్వాదించే ప్రేమికులకు మంచి సువర్ణ అవకాశం లాంటి ల్యాండ్ తీసుకుని వచ్చాను. బీచ్కి ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. నెల్లూరు సిటీకి అతి దగ్గరలో కొత్త కోడూరు బీచ్, మైపాడు బీచ్ అండి. ఈ రెండేనండి అధికారంగా, గవర్నమెంట్ అధికారంగా బీచ్లు ఈ రెండేను. మనకు కొత్త కోడూరు బీచ్కి తొమ్మిది ఎకరాలు సేలుకు వచ్చింది. అది నేను వీడియో పెడుతున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్త కోడూరు బీచ్ ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తము తొమ్మిది ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. మనము సైట్ విజిట్ చేసుకొని ఒకసారి మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా ఓనర్ కాడ పోయి కూర్చొని మాట్లాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులో పట్టాదారు పాస్బుక్ ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ ప్రాపర్టీ. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద చర్చీలు, ఫామ్ ల్యాండ్స్, రీసార్ట్స్, గెస్ట్ హౌస్లు బీచ్కి ఆనుకొని వస్తుంది కాబట్టి ఇది మీరు చూస్తున్నారు. కొత్తగా రీసార్ట్ చేశారండి గెస్ట్ హౌస్, ఫామ్ ల్యాండ్స్ ఈ ల్యాండ్కి దగ్గరలోనే ఉంటాయి. మంచి అవకాశం అండి, సువర్ణ అవకాశము. సముద్రానికి సీకి ఆనుకొనే వస్తుందండి ఈ ప్రాపర్టీ. తొమ్మిది ఎకరాలండి, చాలా బాగుంటుంది. ప్రకృతిని ఆస్వాదించే మా కస్టమర్లకి సువర్ణ అవకాశం అండి. ఒక తొమ్మిది ఎకరాలు సేలుకు వచ్చింది కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. ఇదేనండి మీరు చూస్తున్నదే ల్యాండు. ఇటు చూసిన సముద్రము, పక్కనే ఆనుకొని వచ్చే ప్రాపర్టీ అండి. తొమ్మిది ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారండి. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. మన నెల్లూరు సిటీకి ఎగ్జాక్ట్లీగా ఒక twenty five M twenty five M distance వస్తుందండి. ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి మన నెల్లూరు సిటీకి.
బీచ్ బీచ్ ఆనుకొని వస్తుంది ఈ ప్రాపర్టీ. కొత్త కోడూరు బీచ్ ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ. మొత్తం తొమ్మిది ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. మా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. బీచ్కి ఆనుకొని మంచి అవకాశం అండి. రీజనబుల్ రేటేనో నాకు తెలిసి చాలా బాగుంటుంది. ఇదేనండి మీరు చూస్తున్నదే ల్యాండ్. మొత్తం తొమ్మిది ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. చుట్టుపక్కలంతా వెంచర్లు, రిసార్ట్స్, గెస్ట్ హౌస్లు, ఫామ్ ల్యాండ్స్ అన్నీ వేస్తున్నారు అన్నీ వేస్తున్నారండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.